అంత భయంకర స్వరూపం శత్రువులు కనబడితే రెండింతలై నిలబడుతుంది. అంతటి పరాక్రమం ఉన్నవాణ్ణి, అటువంటి జవసత్వాలు ఉన్నవాణ్ణి ఇప్పటికీ భీమసేన అని హస్తినాపురంలో ఆ ధృతరాష్ట్రుడు ఆ ధార్తరాష్ట్రులు కలిసి మిమ్మల్ని ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారని తెలిసింది. ఎందుకు ఉపేక్షిస్తారు? ఎవరక్కర్లేదు, నేను ఒక్కడే వెళ్ళి పర్వత శిఖరాలు దొర్లిస్తాను హస్తినాపురం మీద, ఇక హస్తిన ఉండదు. ధార్తరాష్ట్రుల్ని భీష్మ ద్రోణులని కూడా నిలిపేస్తాను, చంపేసి తీసుకెళ్ళి పట్టాభిషేకం చేస్తా, హాయిగా వెళ్ళి రాజ్యం ఏలుకోండి అన్నాడు. మహానుభావ, మీరంతటి పౌరుష పరాక్రమాలు ఉన్నవారే. రామరావణ యుద్ధంలో రామాయణంలో మీ ప్రతిభ ఏమిటో చూశాం. కానీ మేము ప్రతిజ్ఞలు చేసి ఉన్నాం కదూ యుద్ధం చేసి చంపుతామని, అందుకని మమ్మల్ని చేయనివ్వండి, మీరు అనుగ్రహించండి అన్నాడు భీమసేనుడు. తప్పకుండా నీకు ఒక వరం ఇస్తున్నాను, యుద్ధంలో ఎప్పుడైనా నన్ను స్మరిస్తే నీ దగ్గరికి వస్తాను, అంతేకాదు.